రాజన్న, డబ్బులు అమ్ముతానా? ఈ చిన్న డబ్బు ఎంత కోటి?
అరే ఇవి డబ్బలు కావురా, ఇళ్ళ చక్కెర పొంగాలు, ఇళ్ళ గారప్పలు, ఇళ్ళ బూరప్పలు రా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్న, ఇన్ని రోజులు నువ్వు తిరుగుదు అనుకున్నా కాదే, ఈ ఎప్పటి నుంచి అమ్ముతాను?
అరే అమ్ముడు కాదురా, నేను మా అక్కోళ్ళ ఇంటికి పోతున్నా. ఇవి మా అక్కకే తీసుకుపోతున్నా, మా బావ.
అరే రాజు, ఈ డబ్బులు ఎటు జార కొడతానురా?
అరే జారగొట్టుడు కాదు, వీళ్ళు ఏమున్నాయో తెలుసా? ఇవి చక్కెర పొంగాలు, ఇవి గారెప్పాలు, ఇవి బూరప్పాలు.
దుకాణం ఎప్పుడు పెట్టినవురా ఇవన్నీ వేసుకపోతాను?
అరే దుకాణం పెట్టలేరా మా బావ.
ఏంది లేచిపోతాండా?
అరే లేచిపోవుడు కాదురా, మా బావ దుబాయ్ పోతాడు, అందుకే చేసుకొని మరి తీసుకుపోతానా. నువ్వు రారా పోయేద్దాం.
అత్తగాని ఎట్లా పోదాం మరి?
అరే మన గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఏదో ఒక ఆటో ఉంటుంది, ఎక్కిపోదా.
సరే పో మరి, నేనే పట్టుకుంటా.
ఇగో పట్టుకో, పట్టుకో, ఇది ఇది పట్టుకో. పైగా
అయ్యలో ఒక మంచి గిరాకీ దొరికితే మంచిగా ఉండు. రాజుగాడు వస్తాడుగా, వీడు అత్తే నీ అక్క కిరాయి పట్టుకపోతాడు, పైసలు ఇయ్యడు ఏమి ఇయ్యడు. ఇలా ఎట్లయినా తప్పించుకోవాలి.
అగో పోలేరేంది. గీడున్నావానే అన్నా, కిరాయి వస్తావా?
అన్నా నా ఆటో ఇది కాదే, నా ఆటో కిరాయి పోయిందే.
ఏ గీ ఆటో నీదెందుకు కాదన్నా, గీ సిలక పిల్ల దాని వెనక చీపురు పుల్ల గింత మంచిగా ఈ ఆటో కానీ ఉందానే నీ ఆటోకు తప్పించి.
ఏ ఊళ్ళకి లేదు కానీ ఏడుకోదని చెప్పురి మరి.
ఈ కొండపూర్ వాళ్ళ కిరాయి ఎంతనే?
ఏ కిరాయి ఎందుకురా అన్న, మనోడే చక్కెర పొంగాలు గారప్పలు బూరప్పలు ఉన్నాయి, తినుకుంటూ పోదాం. ఏమంటావు అన్న?
ఏ చెల్లెని రానురా, ఆ కిరాయి లేకుండా మంచి పొద్దున్న దాకా ఆటో ఈడ పెట్టుకొని దుడుచుకుంటుంటా, నీ కిరాయి లేకుంటేందిరా.
అరే ఎంతో కొంత మాట్లాడరా, నిజంగానే వస్తట్లేడు.
అన్నా ఎంత ఇవ్వమంటావే?
రెండు వందలు.
అన్నా రెండు వందలు బాగా అవుతుంది, తక్కువ లేదా? ఒకటి చక్కెర పొంగల్ ఇస్తా కానీ.
డీజిల్ రేట్ ఎంత ఉందో చూసినావా? లాస్ట్కి ఒక యాభై తక్కువ ఇక అంతే.
అయినా బాగానే అయితే కానీ లాస్ట్ ఒక నూట పది ఇస్తామే.
సరే ఎక్కువ.
అన్నా ఇంతకుముందు ఆటో తుడిచినావు కానీ దాంతోని.
అది తమ్ముడు రెండింటికి పని చేస్తుంది, అది టూ ఇన్ వన్.
అరే రాజు అనిలు, నాలుకే బాగా లాగుతాందిరా.
చెప్పురా.
దేనికిరా?
థమ్సాపుకు.
నువ్వు చెప్తే నాకు కూడా లాగుతుందిరా.
నాలుకే లాగుతాన్నా, నరాలు తెగుతాన్నా, జేబులో ఒక్క రూపాయి లేదు గారా కొనుక్క తాగుదామంటే.
అబ్బా మరి ఎట్లరా?
అరే నేను ఉన్నగారా.
అచ్చేవారా?
ఆ వచ్చినా, మీకు తంస తాగుతుందని నాకు అనిపించింది, అందుకే వచ్చినా. కానీ ఒక పని చేస్తేనే
అనుకున్నా, పని లేకుండా పుక్కిడికి పుట్నాలు కూడా పెట్టడని అనుకున్నా.
అనుకుంటా అనుకుంటే కానీ ముందు పని చెప్తే తిను.
ఆ చెప్పు.
బాయి తవ్వాలే.
ఏంది నువ్వు ఒప్పించే నలభై రూపాయలు థమ్స్అప్కు వాయిదా వన్నా? చెప్పటానికి నీకు లేకున్నా కానీ చేసడానికి మాకు ఉండాలి.
ఓ బిత్తిరోడా, బాయ్ అంటే నీళ్ళు లేకున్న బాయి కాదు, ఎంగిలి పూలేసే బతుకమ్మ బాయి.
ఓర్ని అదా.
అరే ఎంగిల్ పూల బతుకమ్మ అంటే ఏంటిదిరా?
అరే దుడ్డే దుడ్డే పెరిగిన గద్దెలు దారా.
అరే దుడ్డే కూడా పెరుగుతుంది, దానికి తెలుసారా?
లక్ష్మి ఎవడు అత్తండే, రెడీగుండుర్రి.
సరేరా. ఏందే రెడీ అవుతున్నావు? ఆడ వచ్చేది పెళ్లి సూపులకు కాదు, దించిపోసడానికి. కట్టె పట్టుకొని రెడీగా ఉండు.
అరే తాగుబోతు రాకేష్ అన్నరా, అనకంత సీన్ లేదు.
అగో అత్తండే, అడుగు దించిపోసడానికి అంగుతాడు చూడు, అప్పుడు అందుకుందాం.
సరేనే.
అరే ఇద్దరు ఇద్దరు అడిగేస్తాడు.
చీ వాడుకో, ఈయనే పోతాడు, వాడి తిరిగే.
అరే వీడు ఖచ్చితంగా బీరే తాగిండ్రా.
నీకేం తెలుసురా?
కావాలంటే వాసన చూడు, బీర్ బీర్ వస్తుంది.
అరే జర్రా, నీ మీద పడుతుంది.
ఈడేందిరా పోసేది పోతాను, బోరు బావిలో నీళ్ళని నొడతాయి కానీ ఈయన బొత్తలో ఉచ్చొడిచేటట్లేదు.
మీకు తెల్లగల తాగుడు అలవాటు ఉందానే? గట్ట గట్ట తాగుతారు.
మాకు దూపైంది, మేము తాగినాం, పాయిపోదాం.
లక్ష్మి, ఇది మనం కళ్ళు తాగినా కంటిత్తలేదే.
రావే. అరే ఏ సిరి, ఎందుకు దొబ్బినవే? ఇగో చేయబట్లేపు.
ఇగో నన్ను కూడా లేపు. మీ ముక్కలు అవి కాళ్ళు చేతులు కాదు.
అంత కోపానికి ఎందుకు వస్తానవే? నిన్ను కూడా తాగు అంటే ఇంకా
బాచి ఈ పొరంలో బాగా ఎక్కినట్టుంది.
కట్టద్దు మన్నది నడువురి.
ఈతకాయలేవే. నీ అవ్వ, ఈడోడో బండి తొవ్వలనే పెట్టిండు కానీ.
ఇదేంది కళ్ళకు పేగు కట్టుకుంది? కళ్ళ ఆపరేషన్ ఇట్ట అయింది ఏంది?
Out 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 out.
ఓ Bujjamma, ఓ Bujjamma, బండకు బండి ఉండేదాని కాదే బుజ్జమ్మ. నీ కాళ్ళు ఏ కాకులు ఎత్తుకపోయారే బుజ్జమ్మ. నీకు ఈ ఏజ్లో కళ్ళు పోతాయని నేను కలలు కూడా ఊహించలేదే బుజ్జమ్మ. దా, ఇంటికి తీసుకపోతా. కళ్ళు లేనప్పుడు కట్టబట్టుకున్నాడా లే.
అరే ఆట ఆడుకుంటున్నావురా?
కళ్ళు లేకుండా ఆట ఆడుతున్నావా అనే బుజ్జమ్మ. నీ కన్నున్నప్పుడు మా నాన్నమ్మ పేర్లు చూసేదానివే బుజ్జమ్మ. ఇప్పుడు మా నాన్నమ్మ పేర్లు ఎవరు చూడాలి బుజ్జమ్మ? బుజ్జమ్మ.
అమ్మో నా కళ్ళు పోలేవురా బాడ్కావు. కళ్ళకంతలు ఆట ఆడుకుంటున్నావు, చచ్చిపోయినట్టు ఏడుతున్నావేంద్రా?
బుజ్జి, ఓ బుజ్జి,
ఏంది?
గంగా వాళ్ళ ఇంటికి పోయి నన్ను అమ్మలు అడకరాపో.
రాజా వాళ్ళ ఇంటికి పోయి ఇంత కూర కూడా పట్టుకరా అన్నా.
పాపా పి సుశీల, ఏంటి కన్ఫ్యూజన్ లో ఉన్నావు?
ఏందే అట్లా అంటావు?
మరి లేకపోతే ఏంది, రోజు ఆలీల్లో నడకచ్చుకునే బదులు నువ్వే అంబలి కాస్తేంది?
అది పెద్ద తతంగమే, పొద్దుకి ఉలవోయాలి, పొద్దుగాలేసి కాయాలి. అదంతా బాధ కంటే ఇంత అడకచ్చుకుని దాని న్యాయం కదా.
లక్ష్మి, అనిల్ లవ్ చేస్తానని చెప్పినావా? ఏమైంది, ఏం సప్పుడు చేస్తలేవు?
తప్పుదైపోయే సప్పుడు చేస్తుంది, దాని యూత్ అర్థమైతలేదా? ఏం చెప్పలేదని.
ఎందుకు ఎట్లా చేస్తాను, ఒప్పుకోవచ్చు కదా.
మీకు తెలుసుగానే మా అక్క జీవితం ఎట్లా అయిందో.
మీ అక్క జీవితం అట్లా అయిందని చెప్పి నీ జీవితం కూడా అట్లనే అయిద్దా అని?
ఏమోనే, నాకు ఈ లవ్వుల మీద నమ్మకమే లేదు. ఎవరు ఎప్పుడు ఎట్లా మారుతారో కూడా తెలియదు.
టైం పాస్ అలా వేసేటోళ్ళు నువ్వు కాదంటే వేరే దాన్ని చూసుకుంటారే. అదే సిన్సియర్ అలా వేసేటోళ్ళు నువ్వు కాదన్నా చీకొట్టి నన్ను ఎంబడే పడతారు. అది మనం అర్థం చేసుకోక వాళ్ళని దూరం చేసుకుంటాం.
దానికి ఎన్ని చెప్పినా వేస్టేనే. అయినా వన్ సైడ్ లవ్లు ఉన్న బాధ దానికి ఏం తెలుసే? నాకు తెలుసు.
నీకెట్లా తెలుసే?
నాది కూడా వన్ సైడ్ లవ్ కాబట్టి.
ఏంది నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే నేను మనిషిని కాదా అని నాకు ఫీలింగ్స్ ఉన్నాయా? నేను లవ్ అయ్యేద్దా?
ఏం కూర్రా?
ఎంతో కారమేరా.
ఆదివారం నాడు గీ కారం తింటారా? చికెన్ మటన్ తెచ్చుకోలే కానీ
పైసలు ఉన్నాక
పైసలతోటి ఏం పనిరా? ఇంటి ముందట గిన్నె కోళ్ళు పెట్టుకొని కారంతో తింటున్నావు. ఒకటి కోసి కావరి.
మా ముసలి వచ్చినాక నన్ను గవరిస్తుంది. నీకు తెలిసినట్టు మాడతాను. ఇటు అడ్డ ఆడతలే రా, మీది కూతున్నావు. నా ముక్కులు రా, నా ముక్కులా ఎందుకు వచ్చినావు చెప్పు.
అరే ఒక ఐదు వందలు కావాలరా.
మునిచిన వెయ్యి రూపాయలు ఇవ్వలే, ఇంకా మళ్ళీ ఐదు వందలు అడుగుతావా? నీ మా కమ్మకొన చెప్పు, అవి అడగరాబా ఫస్ట్.
అవి ఇవి కల్పిస్తా కానీ జరిగిరా.
అరే నా లేవురా. సో సార్ నీ అక్క ఇంట కూతా ఇటు.
అరే ఇయ్యలేవురా.
అరే లేవని చెప్పినావారా, ఇంకా లాడు లేవు పల్లె మాట చంపుతా.
ఏ నువ్వు ఇచ్చేటట్టు లేవురా, వాళ్ళన్న పోయి అడుగుతా.
ఇప్పుడు అన్నో నేను పైసలు అడుక్కునే నీ బతుకు. పైసలు బతుకుతే ఏమైతారా? ఇంకా పాత పైసలు రెండు రోజులకి ఇయ్యి.
పాత పైసలా వాడు ఇస్తాడు.
నువ్వు ఎట్టి నేను చూస్తా పో.